హలో అండి, ఈరోజైతే మా మామయ్య వాళ్ళ అవ్వకును నాన్నకు బియ్యం ఇచ్చిండు. ఏడాదికో సంవత్సరం అంటే దసరాకు ముందు అమావాస్య అప్పుడు ఇట్లా బియ్యాలు ఇచ్చుకుంటారు మా సైడ్ అయితే అందరూ. ప్రాసెస్ మొత్తం జస్ట్ షార్ట్కట్లో చెప్పేస్తా. ఫస్ట్ అయితే ఆ పెద్దవాళ్ళ ఫొటోస్ ఏమైనా ఉంటే వీటిని పెట్టేసి మంగళహారతి ముట్టించి ఆ తర్వాత మూడు చాటలలో బియ్యం పోస్తారు. ఈ మూడు చాటలు ఒకటేమో జంగమయ్యకు, ఒకటేమో అయ్యగారికి, ఒకటేమో బ్రాహ్మణయ్యకు. సో మళ్ళీ ఆ చాటలల్లో కూరగాయలు మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న కూరగాయలు కొన్ని పెట్టుతారు, అవన్నీ వాళ్ళకు దానం చేయడానికి. నెక్స్ట్ అందులో బియ్యము, చింతపండు, ఉప్పు, కారము ఇట్లా అన్నీ పెట్టేసి పూజ చేస్తారు. ఇక్కడనైతే మా మామయ్య పూజ చేస్తుండు, వాళ్ళ అమ్మ నాన్నలు ఇద్దరు లేరు కాబట్టి. ఆ తర్వాత ఫోటో దగ్గర పండ్లు ఫలాలు పెట్టి అయ్యగారు అయితే ఇక్కడ అందరి నేమ్స్ చదివిపిస్తాడు అన్నట్టు. చనిపోయిన వాళ్ళ నేమ్స్ ఎవరెవరు గుర్తుకుంటే వాళ్ళ నేమ్స్ అన్నీ చదివిన తర్వాత మనం చాటలలో పోసిన బియ్యము, కూరగాయలు ఇవన్నీ అయ్యగారికి దానం ఇవ్వాలి. నెక్స్ట్ అయ్యగారు అయితే ఇక దక్షిణ తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మనం ఇక వాళ్ళ కోసం అన్నీ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పప్పు గారెలు, పూరీల కోసం అయితే పిండి రెడీ చేసుకొని పెట్టుకున్నాము. ఆ తర్వాత ఇక మా నడిపేరాలు అయితే ఇక్కడ పప్పు గారెలు ప్రిపేర్ చేస్తుంది. నెక్స్ట్ మక్క గారెలకు కూడా మక్కలు కూడా ఒలిచి మిక్సీ పట్టి రెడీగా ఉంచుకున్నారు. ఆ తర్వాత పూరీల ప్రాసెస్ అయితే మొత్తం అప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఇక నేనైతే ఏం చేయలేదు, సపరేట్గా కూర్చున్నా కాబట్టి ఇక వీళ్ళే చేసుకుంటున్నారు మొత్తము. ఇంకో సైడ్ అయితే ఇక్కడ చికెన్ కూడా మొత్తం కుక్ అవుతుంది. మా పెద్దేరాలు వేసింది చికెన్ని. నెక్స్ట్ ఇక్కడ మక్క గారెలు కూడా రెడీ అవుతున్నాయి. తొందర తొందర అయిపోవాలని ఇక మా ఏరాలు అయితే చేత్తోనే వేసేస్తుంది మొత్తము మక్కగారెలు. ఇప్పటికే లేట్ అయిపోయిందని నేను పడుకొని లేచేసరికి ఇవన్నీ అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ ఇక్కడ ఊతప్పాలు కూడా రెడీ అవుతున్నాయి. మెయిన్గా పెద్దలకి ఊతప్పాలంటే చాలా ఇష్టం అంట. వీటిని అయితే ఫస్ట్ కంపల్సరీ చేస్తారు. వీటిని బియ్యంతో చేస్తారు, సూపర్గా ఉంటాయి. మంచిగా బియ్యాన్ని బాగాసేపు నానబెడితే ఇట్లా సూపర్గా పొంగుతాయి, టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి. బెల్లంతో షుగర్తో ప్రిపేర్ చేస్తారు. నాకైతే ఇవి చాలా ఇష్టం ఈ ఊతప్పాలు అయితే. నెక్స్ట్ అయితే మటన్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు ఇక్కడ. బియ్యం ఇచ్చుకునే వాళ్ళు కొందరు ఉంటారు కదండి వాడకు, సో వాళ్ళందరూ కలిసి ఒక మేకనైతే కొనుకొచ్చుకొని వాటిని కడిగేసుకున్నారు ఫ్రెష్గా. సో ఆ కర్రీ కూడా మా పెద్దేరాలు ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడనైతే చిన్నగా ప్రాసెస్ చెప్తా, ఒకసారి చూసేయండి. మసాలా ఐటమ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవి యాడ్ చేసుకొని అవి మంచిగా గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అది వేగిన తర్వాత పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఫ్రెష్ మటన్ని మంచిగా యాడ్ చేసుకొని అదంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. మేమైతే 1.5 కేజీన్నర మటన్ తీసుకున్నాము. సో దాన్ని అంతా మంచిగా కలుపుకున్న తర్వాత స్పైసెస్కి తగినట్టుగా కారం కూడా యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఒక లిడ్తో క్లోజ్ చేసుకొని ఆ స్పైసెస్ అన్ని పీసెస్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మధ్యలో కలుపుకొని కొంచెం ధనియాల పౌడర్, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మళ్ళీ మనకు సూప్కు తగినంత వాటర్ యాడ్ చేసుకుంటే మటన్ కర్రీ అయితే రెడీ. ఆ తర్వాత ఈ ప్రిపేర్ చేసిన అన్ని వంటకాలన్నీ ఆ పెద్దల ఫోటోల దగ్గర ఒక విస్తారాకేసి అందులో వాళ్ళకి ఇష్టమైన అన్నీ పెట్టేస్తారు. ఇక్కడైతే పప్పుగారెలు, మక్కగారెలు, చికెన్, మటన్, ఫిష్ అండ్ ఇంకా బీరకాయ పప్పు, పూరీలు అండ్ వాళ్ళకి ఇష్టమైన స్ప్రైట్, పిజ్జా, తెల్లగాళ్ళు, థమ్స్అప్ ఇవన్నీ పెట్టేస్తారు అంతే. ఇక మా మామయ్య అయితే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే వరకు అసలు ఏం తిననే తినడు. నెక్స్ట్ అయితే ఇది ఏదైనా గంగ దగ్గర పెట్టి వస్తారు.